హాయ్ అండి, welcome back to our channel. Me Ismart Sireesha. Fish fry recipe. వర్షాకాలంలో చేపల ఫ్రై తింటే మామూలుగా ఉండదు కదా. సో ఒకవైపు వర్షం చల్లగా తగులుతూ ఉంటే, మరోవైపు వేడి వేడి ఫ్రై చేపల ముక్కలు తింటూ ఉంటే స్వర్గం కనిపిస్తుంది. మరి వాటిని అదిరిపోయే టేస్ట్తో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చేపల్ని ఎలా వండుకున్నా టేస్ట్ అదిరిపోతాయి. ఇక చేపల ఫ్రై అయితే నా సామిరంగా ఓ పట్టు పట్టాలనిపించక మానదు. ఏముంటుందో వాటిల్లో ఏమో కానీ టేస్ట్ మాత్రం అలా ఇలా ఉండదు. ఇవాళ మనం చేపల ఫ్రైని చాలా ఈజీగా ఎలా చేయాలో తెలుసుకోండి. జస్ట్ పదే పది నిమిషాల్లో పని అయిపోతుంది. ఆ తర్వాత వేడి వేడి ముక్కల్ని ఊరించుకుంటూ తినడమే. కొత్తగా పెళ్ళైన వారికి, బ్యాచులర్లకు ఈ ఫ్రై బాగా నచ్చుతుంది.
మళ్ళీ కాదు, వన్ మళ్ళీ వేరే వెళ్ళిపోతుంది, వేరే వెళ్ళిపోతుంది. ఆ,
వీటిని చేయటానికి ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. ఆ ప్రాసెస్ చూద్దాం. ఫిష్ ఫ్రై కర్రీ విధానం. ముందుగా చిన్న చేపలను కానీ పెద్ద పెద్ద ముక్కలను కానీ మరీ సన్నగా లేదా మరీ లావుగా కాకుండా ఓ మాదిరిగా కట్ చేయించి తీసుకోవాలి. ఇంటికి తెచ్చుకొని వాటిని నెమ్మదిగా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. చేప ముక్కలు నీరు పూర్తిగా పోయాక ఫిష్ మసాలా బయట దొరుకుతుంది, టూ టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఎర్ర కారం లేదా మామూలు కారం తీసుకోవాలి. ఓ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా పప్పు, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేయాలి. కొద్దిగా చింతపండు రసం వేయాలి. మొత్తం పేస్ట్లా అవసరమైతే ఒక టీ స్పూన్ లేదా టూ టీ స్పూన్ నీరు పోసి పేస్ట్లా చేయండి. తర్వాత చేప ముక్కలకు ఆ పేస్ట్ను పూసేయండి. అన్ని ముక్కలకు బాగా పట్టేలా చేయాలి. ఇప్పుడు చేప ముక్కల్ని ఒక గిన్నెలో వేసి మూత పెట్టి అరగంట నుంచి గంట వరకు ఫ్రిడ్జ్లో ఉంచాలి. దానివల్ల చేప ముక్కలకు ఉప్పు కారం బాగా పడుతుంది.
పాజ్లో పెట్టు.
ఆ తర్వాత ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసి చూస్తే ఇలా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్ నూనె వేయాలి. నూనె వేడి అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి చేప ముక్కల్ని వన్ బై వన్ నూనెలోకి మెల్లగా వేయండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. మూడు నిమిషాలు అలా ఉంచి తర్వాత వాటిని తిరిగేయాలి. మెల్లగా తిరిగేయండి, లేదంటే విరిగిపోతాయి. మరో మూడు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత మళ్ళీ తిరిగేయండి.
చాలమ్మా, చాలమ్మా.
ఈసారి పది నిమిషాలు చాలు. ఆ తర్వాత వాటిని వేరే ప్లేట్లోకి నూనె రాకుండా
వెయ్యే మూడు వేసి ఆయిల్ పోయలేదు.
చాలులే విజయ్, వేరే దీంట్లో వేస్తానులే.
ఉండేలా చూస్తూ మెల్లగా తీసి పెట్టాలి.
కలిపి.
మొత్తం పది నిమిషాల్లో చేపల ఫ్రై రెడీ అయ్యింది. ఇక వేడి వేడిగా ఉన్నప్పుడే తినేస్తే టేస్ట్ అదిరిపోతుంది.
దాని మీద గార్నిష్ గీర్నిష్.
చేపలు ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి వీటిని వారానికి రెండు సార్లైనా తినాలని డాక్టర్స్ చెబుతున్నారు. కాబట్టి వారంలో ఓసారి ఫ్రై, ఒకసారి కర్రీ ఇలా చేసుకోవచ్చు. పిల్లలకి పెట్టాల్స్తే మాత్రం ముళ్ళు లేకుండా చూసి జాగ్రత్తగా పెట్టుకోవాలి. వాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటే మనం ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ఇంకా డౌన్ చేయి.
సో ఇలాంటి మరెన్నో రెసిపీస్ అండ్ కిచెన్ టిప్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.